Shadnagar మున్సిపాలిటీలో మళ్ళీ రెండో వార్డులో భాగంగా రాఘవేంద్ర కాలనీలో మమ్మల్ని గెలిపించి 5 ఏళ్ళ పాలనలో చూసి మరి మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించి 5 ఏళ్ల పాలనను మాకు ఆశీర్వాదం ఇచ్చి మంచి విజయాన్ని కల్పించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వేదిక మీద ఉన్న పెద్దలు వైస్ చైర్మన్ గారు నటరాజ్ గారు, అదేవిధంగా కౌన్సిలర్ పావని నరసింహ గారు, మరి సుజ్జీవన్ పంతులు గారు, మరి సీను గారు, అదే పంతులు గారు, మరి పత్రికా విలేకరులందరికీ, మరి కాలనీ పెద్ద మనుషులందరికీ కూడా, మరి మహిళా సోదరి సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ చాలా సంతోషం. ఎందుకంటే మా కౌన్సిల్ 5 ఏండ్లు ఎలాంటి గడబడి లేకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి అందరం కూడా మరి ఒక కుటుంబ సభ్యుల్లా ఈ కౌన్సిల్ నడచడం జరిగింది. చిన్న చిన్న ఏ చిన్న తగాదాలు కూడా ఎప్పుడు రాలే. ఏమున్నా అడిగి పుచ్చుకునే విధంగా, ఏ కాలనీలో పనులున్నా కూడా అడిగి పెట్టుకునే విధంగానే మరి చాలా ఇబ్బందులు ఉండే. ముఖ్యంగా గత 20 ఏళ్ళ కింద నేను సర్పంచ్ చేసిన అప్పుడు నీళ్ళకైతే చాలా ఇబ్బంది. ఓన్లీ బోర్ వేసిన నీళ్ళ మీదకించే పంపింగ్ కొట్టి ప్రతి ఇంటికి సప్లై చేసే పరిస్థితి. బొబ్బుల చెరువు నీళ్లు తీసుకొచ్చి మరి బొబ్బుల చెరువు కానీ నక్కలకుంట కానీ అక్కడికించి పంపింగ్ దాని మీదే ఒక వాటర్ సప్లై ఉంటుండే. చాలా సంతోషం. ఎందుకంటే కేసీఆర్ గారు మళ్ళీ ఎట్లా నిర్ణయించిండో, అది ఎట్లా గుర్తించిండో, 4 ఏళ్లలో మిషన్ భగీరథ నీళ్ళు ఇచ్చి షాద్నగర్లో అత్యంతమైన నీళ్ళ కరువు ఉండే, ఆ కరువును తీర్చి ఇవాళ మిషన్ భగీరథ నీళ్ళు ఇంటింటికి నీళ్ళు ఇచ్చే మరి ఆ కార్యక్రమాన్ని తీసుకున్నందుకు ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.